జీవితము చాలా వేగం, రోజులు చాలా వేగం గతించిపోతున్నాయి. మన ఎదురు చూడటమే ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతాయి అంటే మనం ఇక్కడే ఉంటాం. కాబట్టి బిడ్డలారా, జరగబోయేటువంటి ఈ రోజుల కొరకు, జరుగుతున్న ఈ రోజుల కొరకు మనకి ఏదైనా ఒక ప్రణాళికతో మనం ముందుకెళ్ళాలి. హల్లెలూయా. రోజులు ఏవి ఆగవు. యేసు ప్రభు దగ్గరికి ఒక నాలుగేళ్ళు ఒక నాలుగు వేల సంవత్సరాలు వచ్చినాయి. యేసు ప్రభు తర్వాత ఇరవై ఐదు వచ్చినాయి. అంటే సుమారు ఒక ఆరు వేల సంవత్సరాల చరిత్ర మన చేతుల్లో ఉంది. హల్లెలూయా. సుమారు నాలుగు వేల సంవత్సరాల చరిత్ర ఇందులో ఉంటే రెండు వేలు ఇక్కడ దాకా వచ్చేసాం మనం. హల్లెలూయా. అంటే భూమండలము సృష్టించబడి లోకమంతా బైబిల్ ప్రకారం ఆరు వేల సంవత్సరాలు. ఆరు వేల సంవత్సరాలలో రోజు ఉదయిస్తున్నాడు, రోజులు వస్తాయే వెళ్ళిపోతాయి. మనం ఎక్కడ ఉంటాం? ఇక్కడ. మన కాలం అయిపోయినప్పుడు ఒక రోజుతో పాటు మనం కూడా వెళ్ళిపోతాం. పాస్టర్ గారు అడిగింది ఎంతమంది ఎవరికెవరు చెప్పమందాం అంటే మన ఎదురులో చెప్పండి, మరి చెప్పాలి కదా, చెప్పమను వాళ్ళు చెప్తున్నారు. ఒక ఇంటికి వెళ్ళమంటే తాళాలు వేసుకునే లేరు అన్నారు. ఏ అంటే నిన్నే వాళ్ళ నాన్నగారు ఒక హాస్టల్ చనిపోయాడట. చూడండి, ఆలోచించండి. నేను నిన్న నిన్న సాయంత్రం ఏడింటికి ఎప్పుడో నేను కూర్చున్నాను అక్కడ. వాళ్ళ ఇంట్లో పిల్లలు మంచి కేకులు స్వీట్లు ఇన్ని బాక్సులు పట్టుకెళ్తారు మా పక్కన రెండేళ్ళు అక్కడ. ఈ రోజు ఇంటికి తాళం వేసింది కారణం ఏంటంటే నిన్నే ఒక ఆయన ఏమైపోయాడు, ఇంటి తాతగారు చనిపోయాడు. కానీ దేవుడు ఒక రోజు తెల్లవారుతుంది, ఒక రోజు చీకపడుతుంది. ఏదో ఒక రోజున ఆ రోజుతో పాటు మనం కూడా ఏం చేస్తాం, మన సమయాన్ని బట్టి వెళ్ళిపోతాం. అలాగని చెప్పి ఉదయించడం ఆగిపోతాడు సూర్యుడు, చీకటి పడితే ఆగిపోతాడా? లేదు. ఆ క్రమంలో అది వెళ్ళిపోతుంటది. మన పనులు మనం చేసుకుంటూ ఉండాలి. హల్లెలూయా. కాబట్టి మనం ప్రతిరోజు విలువైనదిగా భావించండి. జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. కనుక వేదనలు ఎప్పుడూ జ్ఞాపకం చేసుకోవద్దు, శోధనలను చూడొద్దు, నిందలను అస్సలు మనసులో పెట్టొద్దు. నిందలు ఏంటో తెలుసా? ఒక దెబ్బ కొడితేనే మనం ముందు పరిగెడతాం. పొలంలో వ్యవసాయం బాగా జరగాలంటే ఎద్దు కెరగలు ఏ కర్ర వాడాలా? ఏ కర్ర? ముల్లుకర్ర మంచిదా చెడప్పుడు? ఇప్పుడు ముల్లుకర్ర మంచిదే. నిందలు అనేవి, అవమానాలు అనేవి ఒక ముళ్ళు కర్ర లాంటివి. అవి మళ్ళీ ఏం చేస్తుంటే సడుక్కుని కూర్చున్నప్పుడు చురుకుని కర్ర శాఖ కొట్టినట్టు పరిగెడుతుంటాం. శ్రమలు వేదనలు అలాంటివి. కాబట్టి మీ జీవితంలో ఈ సంవత్సరాంతం వరకు కూడా శ్రమ అనేది అసలు ఏమాత్రం దాన్ని పట్టించుకోకుండా ఆగిపోతున్న నిన్ను పరిగెట్టించడానికే అని నువ్వు భావించావంటే కనుక నీ జీవితంలో చాలా ముందుకు పరిగెడతావు. హల్లెలూయా. గతిన సంవత్సరాలకి అయిపోయింది మన జీవితంలో. నేను మొన్న పుట్టినరోజు చేసుకున్నాను, ఓ సంవత్సరం అయిపోయింది. మీరు కూడా మీకు తెలుసో తెలియకో మీదో ఒక పుట్టినరోజు వెళ్ళిపోయింది. మీకు ఒక డేట్లు తెలియపోవచ్చు పెద్దవాళ్ళకి. ఒక రోజు దాటాము, ఏం సాధించాం? ఇంటి మీద ఇంక వెళ్ళేసారా?
జతలు ఇంకా పది బట్టలు ఎక్స్ట్రా సంపాదించారా? ఓ పది కాసులు ఎక్కువ సంపాదించారా? పది లక్షలు ఏమైనా ఎక్కువ సంపాదించారా? ఒకవేళ ఇవన్నీ జరుగుంటే ఒకవేళ దేవుడు నిన్ను దీవించాడని ఆశపడు. ఇవన్నీ జరగలేదనుకో దేవుడు దీవించలేదా? లేదు. ఆయన మొత్తాన్ని ఎప్పుడో దీవించేశాడు. దా దీవెన పొందుకోవాల్సిన బాధ్యత ఎవరిది? నీదే. సంవత్సరాలు వస్తాయి, వెళతాయి. నీవు ఉంటావు, ఒక రోజున వెళతావు. నేను ఉంటాను, ఒక రోజు వెళ్ళిపోతాను. అయితే ఈ వెళ్ళేలోగా మనం ఏదైనా సాధించాలంటే ఆస్తి మాత్రం కాదు. అది మీరు వ్యక్తిగతం, అది మీ ఇష్టం. నన్ను మన ఎవరో ఎలాగ అడిగారు, ఒక ఫోన్ మెసేజ్ పెట్టి నాకు పలానా కావాలి అని అంటే నేను ఒకటేనా, నీకేం కావాలో నాకు సంబంధం లేదు, అది ఎవరి వ్యక్తిగతం, మీకది మీ ఇష్టం, నాకు సంబంధం లేదు. మీ వ్యక్తిగతంగా ఆస్తి సంపాదించుకుంటారో, పేరు సంపాదించుకుంటారో, విలువైన వస్తువులు వాహనాలు సంపాదించుకుంటారో మీ వ్యక్తిగతం. దేవుడు మీరు ఎంతవరకైనా వెళ్ళని దేవుడు నడిపిస్తాడు. అయితే మీ వేరు దేవునిలో అంటి కట్టబడితే ఎంత ఎత్తుగా వెళ్తాను. హల్లెలూయా. దేవుని నుంచి వేరైన మరుక్షణము గాలికి తెగిన గాలి పటము వలె ఉంటది జీవితం. ఈ సంవత్సరం దేవుడు మన బలపరచడానికి ఏమంటున్నాడంటే ఆయన చేతుల్లో ఉండు, ఎంతవరకైనా తీసుకెళ్తాడంట. హల్లెలూయా. గాలిపటం గురించి మనం పెద్దగా పెద్ద హిస్టరీ చెప్పుకోవాల్సిన పని లేదు. దారం కట్టి పైకి వేస్తాం పేపర్తో, వెళ్ళినంతసేపు వెళుతుంది. మన చేతుల్లో ఉన్నంతసేపే అది సుడిగాలిలో చిక్కుకున్నా, ఒకవేళ ఒరిగిపోతున్నా, జారిపోతున్నా, మన చేతిలో ఉన్నప్పుడు దానికి ట్రాక్షన్ ఇస్తుంది కదా, మళ్ళీ టైట్ చేస్తుందని. అప్పుడు ఏం చేస్తుంది? సుడిగాలి తట్టుకుంటది, పైకి ఎగురుతుంది. అది అనుకుంటుందంట, ఒక్కసారి నన్ను వదిలిపెట్టవా, నేను ఈ చేతిలో కంట్రోల్ అయిపోతున్నా, ఒక్కసారి దారం వదిలిపెట్టామనుకో చూడు నేను ఎక్కడికి వెళ్తామంటదంట. మీరు చెప్పాలా ఎక్కడికి వెళ్తుందో? దాని మనసులో భావాలు అలా ఉంటాయంట. మనిషి భావాలు కూడా ఇంతే. మనం ఎగురుతున్నది ఎవరి చేతుల్లో? ఆయన ఎగరేస్తున్నాడు. మనం ఏమనుకుంటామంటే ఈరోజు ప్రార్థన అడ్డు రాకపోతే, ఈరోజు ఉపవాసకులు అడ్డు రాకపోతే, ఈ రోజు నా కనుక ఈ భక్తి అనేది బాప్తిసం తీసుకోకుండా ఇది అడ్డుపడి ఉండకపోతే నేను ఎగిరేవాడిని మామూలు ఎగురుడు కాదు, నేను వెళ్ళేవాడిని మామూలు దూరం కాదు. ఓ సోదరా సోదరి గుర్తుపెట్టుకో, నేను ఎగురుతున్న ప్రతి ఎవరి చేతుల్లో నుంచే సుడిగుండాలలో కాపాడుతున్నాడు. నీ గాలిపటం తెగిపోకుండా సరి చేస్తున్నాడు. ఒడిదుడుకు మరి గాలి లేనప్పుడు ఎత్తుగా ఎగరేస్తున్నాడు, ప్రమాదం ఉన్నప్పుడు సరి చేస్తున్నాడు, కానీ తేలికగా ఉన్నాడు ఎగరేస్తున్నాడు. దాన్ని చూసి నేను బాగా ఎగురుతున్నాను అనుకో మాకు. మన జీవితము ఎవరి చేతుల్లో లొంగబడి ఉందే?
యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో ఒక మాట రాస్తుంది, మీరు నాలోను నా వాక్యము మీలో ఉంటేనే మీరు ఫలిస్తారు, లేదా నాకు వేరుగా ఉండి మీరేమి. చాలా క్లియర్, రెండే రెండు మాటలు అంతే. ఇంకా దేవునికి వేరుగా ఉండి మనం ఏమీ చేయలేం. ఆలోచన వేరుగా ఉన్నా, నీ పనులు వేరుగున్నా, నీ ప్రవర్తన వేరుగా విన్నారా తమ్ముడు జాగ్రత్త, భవిష్యత్తు చాలా ఉంది గుర్తుపెట్టుకో. చెల్లెమా భవిష్యత్తు చాలా ఉంది గుర్తుపెట్టుకోండి. అక్కలారా అన్నలారా భవిష్యత్తు చాలా ఉంది గుర్తుపెట్టుకో. ఈ రోజు అయిపోయింది అనుకో, మాకు ఆశతో బతుకు రేపు ఉందని దేవుడు దాన్ని దీవిస్తాడు. హల్లెలూయా. రేపటి కొరకు ఒక ప్రణాళిక ఏమైనా ఉందా? ఏమీ లేదా? రేపొద్దున ప్రణాళిక నీకు ఏమీ లేకపోతే సింపుల్ ఒక లాజిక్ ఏంటంటే ఆయన చేతుల్లోనికి వెళ్ళిపో. ఎవరికి వెళ్ళిపో? కుమ్మరట కుండలు చేస్తున్నప్పుడు తన చేతిలో ఒక కుండ తయారవడానికి చాలాసార్లు అది ముక్కలైపోద్దట. ఎందుకు ముక్క ముక్కలైన పదిసార్లు దాన్ని మళ్ళీ పిసుకుతాడట మట్టిని. అందులో ఏదో లోపం తెలుస్తుంది అతనికి. ముక్క అయిపోయిన ప్రతిసారి మళ్ళీ పిసుకుతాడట. అందులోంచి ఏదో పుల్ల మొక్క, పెంకు మొక్క, రాయి మొక్క మళ్ళీ తెస్తాడట. మళ్ళీ సారి మళ్ళీ చేస్తుంటే ఎక్కడో మళ్ళీ తేడా కొట్టి మళ్ళీ ఇరిగిపోతాడు కుండ, మళ్ళీ పిసుకుతాడట, మళ్ళీ ఏదో తీస్తాడట. ఇలాగా కొన్ని పదుల సార్లు, పది పదిహేను సార్లు అతని చేతులు అది ఓటిపోయిన తర్వాత ఇక ఎలా తయారవుతుందో తెలిసేది? బిగబట్టిన మంచి చిగురు మట్టితో తయారవుతుంది. హల్లెలూయా. అది చాలా అద్భుతంగా తయారవుతుంది. దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుని చేతుల్లో, కుమ్మరి చేతుల్లో కుండ లాంటి బతుకులు మనవి. అందుకనే ఆయన మహాకుమ్మరి, మనము మట్టి కుండలు. ఒక మట్టి ముద్ద లాంటి వాళ్ళమైతే నిన్ను ఎలా చేయాలో ఆయనకే తెలుసు. కుమ్మరంట ఒకటి నీళ్ల కుండ చేస్తాడట, ఒకటి వంట పాత్ర చేస్తాడంట. ఇదివరకు మీరందరూ ఏళ్ళతో వంట చేశారు? మట్టి కుండలేనా? ఇప్పుడు మళ్ళీ ఆ ట్రెండ్ వచ్చేసింది. పెద్ద పెద్ద హోటల్కి వెళ్ళండి, కుండ బిర్యానీ, మట్టి బిర్యానీ, మళ్ళీ కుండ పాత్రలు వచ్చినాయి. ఎందుకో తెలుసా? ఇప్పుడు సిరామిక్ తర్వాత రకరకాల పాత్రలు ఉన్నాయి, చాలా ప్రమాదం. కొన్ని పాత్రలు వంట పాత్రలుగా, కొన్ని పాత్రలు నీళ్లు నిలబెట్టుకునే పాత్రలుగా, కొన్ని షోకేసులో అల్మార్లో చేసేటువంటి పాత్రలుగా, కొన్ని పాత్రలు ఎక్కడుంటాయి మీకు తెలుసు. కొన్ని కొంతమంది కొన్ని పాత్రల్ని ఘనము ఘనముగాను, కొన్ని పాత్రలు ఘనహీనముగా, అంటే కొన్ని మట్టిలో పెట్టుకోవడానికి, కొన్ని ఉట్టులో పెట్టుకోవడానికి వాడతారు. ఉట్టులో పెట్టుకున్న దానికి గొప్పదనం ఏమీ లేదు, మట్టిలో పెట్టిన దానికి వచ్చిన నష్టం ఏమీ లేదు. రెండు ఒక చేతితోనే తయారు చేయబడ్డాయి, రెండు ఒక మట్టితోనే చేయబడ్డాయి. దేవుడు నిర్ణయించాడు ఇది ఎక్కడ ఉండాలని.
ఆ కుమ్మరి నిర్ణయించాడు ఇది దీనికని. ఓ స్నేహితులారా, ప్రియులారా, దేవుని పిల్లలారా, మన జీవితము మట్టి లాంటిదైతే మన దేవుడు కుమ్మరి. ఎవరి జీవితాన్ని ఏ రూపంలోనికి, ఎవరి జీవితం ఏ రంగంలోనికి వెళ్ళాలో నిర్ణయించిన వాడు ఆయన. కాబట్టి నీ జీవితానికి పెద్ద టెన్షన్ పడదు ఈ సంవత్సరం. నీవు ఈ సంవత్సర కాలంలో నీ భవిష్యత్తు గురించి కానీ, నీ బిడ్డల భవిష్యత్తు గురించి కానీ, నీ ప్రణాళిక గురించి కానీ టెన్షన్ వద్దు. నీవు మట్టిగా నువ్వు అనుకుంటే దేవుడు మహాకుమ్మరి. నిన్ను ఎక్కడ పెట్టాలో ఆయనకి బాగా తెలుసు, ఏ పాత్ర చేయాలో ఆయనకి బాగా తెలుసు. కానీ ఒకటి గుర్తు పెట్టుకోవాలా, నువ్వు ఒకటి అడిగావు దేవుణ్ణి ఇలా చెయ్యనని. దేవుడు అలా చేయడం నేను మొదలు పెట్టినప్పుడు కొన్నిసార్లు ఆ కొండ మట్టి పాత్ర ఏమైపోతుంది, చేస్తుండగానే పగిలిపోతుంది. అంటే నీకు శ్రమలు వస్తాయి, నీకు వేదనలు కలుగుతాయి, నీకు ఇబ్బందులు ఎదురవుతాయి, నిందలు కలగచ్చు. వీడేంట్రా మెంటలా, ఈమెంట్రా మెంటలా ఎలా చేస్తుంది అనొచ్చు. దేవుడు నిన్ను ఒక మార్గం గుండా నీవు అడిగింది నీకు ఇవ్వడానికి ఒక అద్భుతమైన ఒక మార్గం నడిపిస్తున్నప్పుడు నీ వాళ్ళే నీకు విరోధం అవుతారు. ఒకసారి గుర్తుపెట్టుకో. నీ కన్నవాళ్ళు నీకు విరోధం అవుతారు, కట్టుకున్న వాళ్ళు విరోధం అవుతారు, తోబుట్టులు విరోధం అవుతారు. కారణం ఏంటి తెలుసా? దేవుడు నేను ఒక ప్రత్యేకమైన మార్గం తీసుకెళ్తున్నాడు కాబట్టి వాళ్ళకి అర్థం కాదు అది. ఆ కుండ పగిలిపోయిన ప్రతిసారి మళ్ళీ కట్టినట్లుగా నీవు అడిగింది దేవుడు నీకు ఇవ్వడానికి నేను తయారు చేస్తున్నప్పుడు కొన్నిసార్లు నీకు శ్రమ కలుగుతుంది. ఓర్చుకున్నావా జయము నీది, ఓర్చుకున్నావా ఒక అందమైన రూపంగా మారుస్తాడు. దేవుని బిడ్డలారా, నేను చదివిన ఒక పుస్తకంలో ఏముందంటే, ఈ లోకంలో ప్రపంచంలో అగ్రగామిలో ఉన్నటువంటి సంస్థలు కానీ, ప్రపంచంలో ధనవంతులుగా ఉన్నటువంటి లిస్టు కానీ, ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులు కలిగిన లిస్టులో ఉన్న వాళ్ళందరినీ కూడా కనుక కొన్ని ఇంటర్నేషనల్ ఛానల్స్ ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళ అనుభవాలు ఏం చెప్పారు తెలుసా? మేము కూటికి గతి లేక ఎక్కడికి వచ్చాం, ఆ స్థితిలో ఎక్కడికి వచ్చాం. ఎలా నమస్తే తెలుసు మీకు? ఇప్పుడు ప్రపంచంలో నంబర్ టూ ప్లేస్ కుబేరుడు, కోటీశ్వరుడు. వాళ్ళకంటే తినడానికి తిండి లేకపోతే మిలిటరీ బేస్ పక్కన సైనికులు తినేసి పడేస్తారు కదా డమ్మీ. అంటే మనకి ఆర్డర్ చేసామనుకోండి పొట్లంలో వస్తుంది టిఫిన్ భోజనం, ప్లాస్టిక్ డబ్బాలు వస్తుంది. మిలిటరీ వాళ్ళకి అల్యూమినియం కానీ రేకు డబ్బాలు, చాలా ఆ సీల్డ్ కంటైనర్లో ఫుడ్ వెళ్తారు, ఎన్ని రోజుల్లో పాడవద్దు. ఆ మిలిటరీ పోస్ట్ దగ్గరట వాడు తినేసిన తర్వాత ఆ స్టీల్ డబ్బాలు ఉంటాయి కదా, వాళ్ళు భోజనం తినేసిన డబ్బాలు పైన డస్ట్బిన్ కాడ పడిస్తే ఎలాన్ మస్క్ ఆ డస్ట్బిన్ కాడ ఆ క్యాన్లు ఏరుకుని ఇనప కొట్లు అమ్ముకుని అమ్మకి అన్నం పెట్టేవాడు అండి చిన్నప్పుడు. ఈరోజు ప్రపంచంలో సెకండ్ ప్లేస్ ధనవంతుడు. రేపు ప్రపంచానికి ఇంటర్నెట్ ఇవ్వబోయేది మనోడే. మన ఇండియా కూడా సెల్ టవర్ లేకుండా ఇంటర్నెట్ ఇవ్వడానికి ఒక మంచి ప్రణాళిక వేసాడు. ప్రపంచంలో ఇంటర్నెట్ ఇవ్వడానికి ఒక ప్రణాళిక. ఈ రోజున నాసా అంటే ప్రపంచంలో అంతరిక్షంలోకి శాటిలైట్లు పంపించే మహా అద్భుతమైనటువంటి ఒక మంచి సంస్థ అది. ఆ సంస్థగా ఈ రోజు రాకెట్లు సప్లై చేస్తున్నాడు.
దేవుని బిడ్డలారా, ప్రభుత్వాలకి రాకెట్లు తయారు చేస్తున్నాడు. ఒకప్పుడు ఏం ఏరుకున్నాడు? రేకు డబ్బాలు తీసుకుని అమ్ముకుని అమ్మకి ముద్ద పెట్టి అతని చరిత్ర చదివితే నిజంగా కళ్ళ నీళ్ళు తెలిసి. ఈ రోజున రాత్రే చూసా, మీరు అందరూ వెళ్ళిపోయిన తర్వాత కొత్త కొత్త సంవత్సరంలో ఏదైనా పోస్టులు ఏమొచ్చని చూస్తే అతని జీవితంలో అతను బిలీనియర్ సంఖ్య చూపిస్తుంటే ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదు సెకండ్ ప్లేస్ ఎవరో తెలుసా? కుబేరుడు, ధనవంతుడు, ఈ డబ్బాలు ఏరుకున్నవాడు. ప్రపంచాన్ని ఎలా శాసించగలిగారంటే, నీవు ఒక ప్రణాళిక అనుకున్నావు, నీవు ఒకటి మనసులో నిశ్చయించుకున్నావు, దాని గుండా వెళుతున్నప్పుడు కొన్నిసార్లు శ్రమలు ఎదురవుతాయి, కొన్నిసార్లు నిందలు ఎదురవుతాయి. ఒకే ఒక్క మాట ఎప్పుడు ఎదురవుతాయి? నీ వల్ల కాదురా, ఏంటి నువ్వు చేయలేవు, నీ వల్ల కాదనే మాట ఎప్పుడు ఎదురవుతుంది గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే నీ వల్ల కాదు అన్నారో అది నీకు చేతనవుతుంది కాబట్టి నిన్ను డిసప్పాయింట్ చేస్తున్నారు వాళ్ళు. దేవుని పిల్లలారా, దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు నీ పక్షంగా, దేవుడు ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు నీ పక్షంగా. ఆ ఉద్దేశం నెరవేరాలంటే నువ్వు దేవుని చేతుల్లోకి వెళ్ళాలి. కనుక ఒకనొక రోజున ఓ తండ్రి కొడుకులు ఒక ఒక ఆ ఎగ్జిబిషన్కి వెళ్ళారట. శ్రద్ధగా పెడితే ఆ ఎగ్జిబిషన్కి వెళ్తున్నప్పుడు తండ్రి కొడుకుని చేపట్టి నడిపిస్తుంటే కొడుకు అడిగిన చోటుకి అలా నాన్న తీసుకెళ్తున్నదట. ఈ కొట్టుకాడికి, ఆ కొట్టుకాడికి, ఆ కొట్టుకాడికి వెళ్దాం, ఆ ఆటలు ఆడిస్తున్నారు, ఆ జైంట్ వీల్ ఆడిస్తున్నారు, ఏవేవో అద్భుతంగా ఉన్నాయి అక్కడ, చాలా వింతగా విచిత్రాలు ఉన్నాయి. చిన్నపిల్లడు కదండి, నాన్న ఇక్కడికి వెళ్దామంటే వద్దురా ప్రమాదం అంటున్నాడంట, నాన్న ఇక్కడికి వెళ్దామంటే వద్దురా అంటున్నాడట. కానీ నాన్న మాత్రం ఏదో ఓ షాపు తీసుకెళ్ళి ఏదో కొనిపెడుతున్నాడు. ఇతను సాటిస్ఫై అవ్వట్లా. కళ్ళ ముందు నిన్నుంటే బెలూన్ కొనిపెడితే ఊరుకుంటాడు వాడు, ఊరుకోడుగా. అప్పుడట నాన్న ఇప్పుడు దాకా నువ్వు నా చేయి పట్టుకున్నావు, ఇప్పుడు నేను నీ చేయి పట్టుకున్న పది నిమిషాలు అన్నాడట. ప్లాన్ అర్థమై ఉంటుంది మీకు. నాన్న చేయి పట్టుకుంటే, నాన్న నా చేయి పట్టుకుంటే ఎక్కడ పడితే అక్కడ నానే లాక్కి వెళ్తున్నాడు. ఇప్పుడు నేను నా చేయి పట్టుకున్నాను అనుకో, నాకు నచ్చిన చోట వదిలేయచ్చు. ప్లాన్ వేసాడు. నాన్న ఎప్పుడు దాకా నువ్వు పట్టుకున్నా చేయలే పడుతున్నా, నీ చేయలేమంటున్నాడట, సరే పట్టుకున్నాడట. మంచి జనాల గుంపు రానిచ్చి నాన్న చేయి వదిలేసి ఆడు ఏం చూసి ఆడికి వెళ్ళిపోయాడట. వెళ్ళిపోతే వాడు వెళ్ళి ఓ ప్రమాదకరమైన చోటు నిలబడున్నాడట. పిల్లడు చూస్తున్నాడు, నాన్న గుండెకాయలు జారిపోయింతే. తిరిగి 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 గుండెకాయలు అవిసిపోయేలాగా అరిచాడట, వెదికాడంట. ఓ చోట దొరికాడు ఆఖరికి. ఎందుకురా ఇలా చేసావనంటే అప్పుడు అన్నాడట, నాన్న అలిసిపోయి చెమటలు పట్టేసి కంగారు పడిపోతుంటే అప్పుడే నాన్న ఎందుకు ఇలా అయిపోయావు అని అంటే, నీ గురించేరా, చెయ్యి వదిలిపెట్టి వెళ్ళిపోయి ఏ ప్రమాదం పడిపోయావని, ఈ జనాలు ఎక్కడ తప్పిపోయే నాకు గుండె పగిలిపోయిందిరా అని కొడుకుని గుండెలు కత్తుకుంటే నాన్న గుండె శబ్దం కొడుకుకి మామూలుగానే బయటికి కనపడుతుందంట. పాము కనపడితేనో, ఇంటిలో బొద్దింక కనపడితేనో, తేలు కనపడితేనో మన గుండెగా సౌండ్ ఎక్కడ కనపడితే?
మన చెవుల్లో మనకే వినపడుతుంది, నాన్న గుండె సౌండ్ కొడుకు వినపడుతుందంట. అప్పుడు అర్థమైంది దానికి ఏంటో తెలుసా? మా నాన్న చేయి పట్టుకుంటే మా నాన్న నెమ్మదిగా ఉంటాడు. నా చేయి ఎవరు పట్టుకుంటే? నా చేయి మా నాన్న పట్టుకుంటే ఆయన టెన్షన్ లేకుండా ఉంటుంది. నేను పట్టుకున్నానంటే ఏదో ప్రమాదమే జరుగుతుందని ఆ బిడ్డ గ్రహించాడు. బిడ్డలారా, ఈ రోజున మన దేవుడు మన విషయంలో నెమ్మదిగా ఉండాలంటే, మన దేవుడు మన పట్ల ఒక మంచి ప్రణాళికతో ఉండాలంటే, మన దేవుడు మన గురించి ఎప్పుడు దిగులు చెందకుండా ఉండాలంటే నీ చెయ్యి ఎప్పుడు ఎవరికి ఇవ్వు? ఆయనకి. ఈయన మంచి లీడర్ అండి. ప్రపంచంలో నాయకులు నడిపించేవాడు ఆయనే. బైబిల్ గ్రంథంలో ఒక మంచి మాట ఏంటో తెలుసా? రాజులను కూర్చుండబెట్టేవాడు, రాజులను నేల మీద పడగొట్టేవాడు ఆయన. ఇంకేం కావాలా? ఇంకేం కావాలండి? రాజుని చేసేది ఆయనే, రాజ్యాలు పడగొట్టేవాడు ఆయనే. నా దగ్గర ఒక ఆయన వచ్చాడు ఇక్కడ ఎలక్షన్ అప్పుడు ప్రార్థన చేయించుకుంటాను. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నాకు ఒక మాట చెప్పండి, అదే చెప్పా. నేనేం చెప్పానంటే ఇదే చెప్పా, అధికారం ఇవ్వడం దేవుడి చిత్తము, అధికారం లాగడము ఆయన చిత్తం. ఇలాంటప్పుడు ఇక మనం భయపడాల్సింది దేనికి? అసలు మన బతుకుని నిర్మించి మనకంటూ ఒక ట్రాక్ పెట్టి మనల్ని నడిపిస్తున్న వాడు మన వెనకాలంటే మనం ఎందుకంటే దిగులు పడాలా? ఒక పూట కరువుగా దిగులు పడేది, ఒకనాటి వస్త్రహీనతగా ఏం పర్లేదు. దేవుని బిడ్డలారా, నా ఊహ తెలిసిన తర్వాత సొంతంగా నా చేతులతో చెప్పులు కొనుక్కోవడానికి ఎంత కష్టపడింది తెలుసా? మా ఊరు బస్సు ఎక్కి వెళ్తే పది రూపాయలు అయితే ఐదు రూపాయలు మిగిల్చుకోవడానికి గడియార స్తంభం కాంచి అశోకనగర్ నడిచి వెళ్ళేవాడు. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? మూడు ఉంటుంది అనుకుంటా, నాలుగు ఉంటుంది మరి తెలియదు. గడియార స్తంభం మీకు తెలుసుగా, అక్కడి నుంచి అశోక్ బ్రిడ్జ్ దగ్గరికి నడిచి వెళ్ళేవాడు. ఎందుకు తెలుసా? అక్కడ బస్సు ఎక్కితే ఐదు రూపాయలు ఎక్స్ట్రా, ఇక్కడ బస్సు ఎక్కితే ఐదు రూపాయలు మా ఊరు వెళ్ళడానికి. ఐదు రూపాయలు దాచుకుని చెప్పులు కొనుక్కోవడానికి ఆరు నెలలు నడిచానని తెలుసా? మళ్ళీ బస్సు ఎక్కడ దిగాడు తెలుసా? మా ఊర్లోకి అశోక్ బ్రిడ్జ్ కాడ దిగి నడుచుకుంటా, ఏమండి ఆ యొక్క ఆ ఫతేబాద్ దగ్గర నడుచుకుంటా, ఆర్ఆర్పేట నుంచి శ్రీనివాస్ థియేటర్ కాడ నుంచి వసంతమాల దగ్గర నుంచి ఆ సందు లోపల నుంచి అక్కడికి అక్కడ నడిచి ఎన్ని రూపాయల కోసం? చెప్పులు కొనుక్కోవడానికి. ఇవాళ అలాంటి సమస్య లేదండి. దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుడు సమృద్ధినిచ్చాడు. ఇగో ఒక రోజున మా అబ్బాయి చెప్పులు కొంటే మా అమ్మాయికి, ఈ మా అబ్బాయిని అనుకుంటా ఇలా గిర్రాడు కొట్టు అన్నాడు, గేదెలు కాసిన చెప్పులు కొన్నాం అన్నాడు. ఆడు కూర్చోబెట్టి స్లోగా వచ్చిన స్టోరీ చెప్పా. అరే ఈ చెప్పులు కొంటే ఎన్నాళ్ళు నడిచాను తెలుసా నేను? ఒకప్పుడు ఆరు నెలలు ఐదు కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ ఆరు కిలోమీటర్లు నడిచాను రా, ఏడు కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్లు ఉండేది.
నీ కొనగానే గిరాడు కొట్టేవరా, వేసుకుంటేనే కొంటానన్నా. ఆ చెప్పులాడు వేసుకున్నాడు. అప్పటి నుంచి చిరిగి ముక్కలైపోయేదాకా వేసుకున్నాడు మళ్ళీ. హల్లెలూయా. ఆ తర్వాత ఆడికి మంచి షూ కొన్నాను. దేవుని బిడ్డలారా, కొన్ని అనుభవాలు దేవుడు మనకి ఎందుకు ఇస్తాడు తెలుసా? కొన్నిసార్లు నేను మీకు చెబితే ఇంకా మీకు అది ఏదో నా బయోగ్రఫీ చెప్పినట్టుంటదేమో. ఆ నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు చెప్పులు ఉన్న చెప్పులు తెగిపోతే ఏం చేయాలో అర్థమయ్యేది కాదు, ఏం చేయాలో అర్థమయ్యేది కాదండి. ఆ చెప్పులకి మేకలే కొట్టాను, ఆ చెప్పులకి ఊసలే చుట్టాను, ఆ చెప్పులకి గమ్మేయించాను, నాకే తెలుసు. మళ్ళీ నడవాలి కదా ఆరు కిలోమీటర్లు. దేవుని పిల్లలారా, ఒకనాడు నేను నడిచినట్టు నడక నేడు నాకు సుఖం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు నేను ఎక్కడికి వెళ్ళినా కాలు కింద పెట్టేసిన పని లేదు కదా. దేవుడు ఒక మంచి బండి ఇచ్చాడు, దేవుడు ఒక మంచి స్థితిని ఇచ్చాడు, దేవుడు ఒక మంచి సామర్థ్యం ఇచ్చాడు. అలాంటి నా జీవితంలో ఒక ఉద్యోగం అనేది దేవుడు ఒక మలుపు తిప్పాడు నా బతుకులో. హల్లెలూయా. ఎన్ని కష్టాలు పడ్డాను తెలుసా? ఇదిగో ఇవన్నీ నేను ఆలోచన నాకు అర్థమైందో తెలుసండి. మనం శ్రమ గుండా వెళ్ళడం ఎవరికి మంచిది? మనకి మంచిది. దేవుడు ఒక పాఠం నేర్పిస్తున్నాడు నీకు, దేవుడు ఒక మార్గం నేర్పిస్తున్నాడు, నీకు ఒక లెసన్ నేర్పిస్తున్నాడు. దేవుడు నీకు నేర్పించే ప్రతిదీ నీకు ఒక మంచి అనుభవం అవుతుంది. ఈ అనుభవంలో నిలబడ్డావు అనుకో, ఆకలేసిన ఆకలి అనిపించదు. ఎవరైనా తిట్టిన దులుపుకి వెళ్ళిపోతాం, మనం పడిన కష్టాలు ఇది పెద్ద విషయం కాదని. ఎవరైనా అవమానించినా మనం పడిన కష్టాలు ఇది ఎలాంటిదే దేని బిడ్డలారా రాటు తేలిపోతాం. హల్లెలూయా. దేవుడు ఎందుకు మనకి శ్రమలు ఇస్తున్నాడు? దేవుడు ఒకసారి నువ్వు డబ్బులు లేకుండా చేస్తాడు, దేవుడు ఒకసారి పండగలో కొత్త బట్టలు లేకుండా చేస్తాడు, దేవుడు ఒకసారి పెళ్లిలో కొత్త బట్టలు లేకుండా చేస్తాడు, దేవుడు ఒకసారి ఎవరిని దగ్గరగా ఉండనేవాడు, అందరు దూరంగా పెడతాడు. ఎందుకు తెలుసా? ఒంటరిగా కూడా నువ్వు బతకగలవు అని నీకు చెప్పడానికి అన్ని దూరం చేస్తాడు. హల్లెలూయా. చాలా మంది అంటారు, అమ్మో పాస్టర్ గారు ఒక రోజు పెళ్ళైన తర్వాత నేను ఎక్కడికి వెళ్ళాను, ఒక వారానికి వచ్చా. ఆవిడ పెళ్ళయ్యేప్పటికి ఆరు నెలలు అవుతామో, ఒకే ఒక మాట ఉంది, అమ్మో నువ్వు లేకపోతే నేను ఉండలేనే అంది. అట్ట ఎడ కుదురుద్ది? అది ఎలా కుదురుద్దండి? నేను లేకపోతే నువ్వు ఉండలేంటే ఎట్ట కుదురుద్ది? మన ఇంటికాడ కూర్చునే ఉద్యోగం కాదు మంది. ఎప్పుడు ఎప్పుడు మనకి మిలిటరీ వాడికి వచ్చినాడు ఎప్పుడు ఫోన్ వస్తుందో, మిలిటరీ వచ్చినాడు ఎప్పుడు పిలిపోతుందో తెలియదు, వెళ్ళిపోవడమే. కనుక బాగా ట్రైనింగ్ ఇచ్చా. ఎలా ట్రైనింగ్ ఇచ్చింది తెలుసా? ఈ రోజు నెల రోజులు వెళ్ళకపోయినా మన వైపు చూడనంత స్థిరమైన మనసు కలగాలి. హల్లెలూయా. కారణం ఏంటో తెలుసా బిడ్డలారా? నీవు లేకపోతే నేను ఉండలేను అనే డైలాగ్ నీ దగ్గర ఉందనుకో, ఒంటరి బతుకు బతకాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో. అది దేవుడి ట్రైనింగ్ ఇస్తాడు, బతకగలవు అని రుజువు చేస్తాడు. కరువులో ఈ కరువు ఎలా దాటాలి అని బాధపడుతున్నావు అనుకో, కరువు వచ్చిన తర్వాత ఎలా బతకాలో నేర్పిస్తాడు ఆయన. అదే శ్రమ అంటే నిన్ను ఒక పాత్రలా తయారు చేస్తున్నాడు, నీలో లోపాలు ఏరుతున్నాడు, నీలో బలహీనతలు చేస్తున్నాడు. ఎక్కడ బలహీనుడో అక్కడ నిన్ను ఎలా చేస్తాడు?
వాటి మీకు చిన్న విషయమే, చెయ్యో కాలో ఇరిగినప్పుడు, ఎముక ఇరిగినప్పుడు, మన శరీరంలో ఒక ఎముక ఎక్కడ ఇరిగింది అనుకోండి, ఇరిగిన చోట మళ్ళీ ఎప్పుడు ఎరగదంట. చరిత్ర అసలు జీవితంలో ఎప్పుడు ఎరగదంట మళ్ళీ. ఎందుకు తెలుసా? ఒక్కసారి ఎముక ఇరిగిన తర్వాత అక్కడ ఒక రబ్బర్ లాంటి ఒక పదార్థము ఆ కట్టు మీదకి వచ్చేస్తుంది, ఆ రెండు ముక్కల మీదకి వస్తుందంట. మీరు ఎప్పుడైనా మటన్ తింటున్నప్పుడు ఎంత నమిలినా నలగనటువంటిది ఏదైనా దొరికిందా మీకు ఎప్పుడైనా? దొరికిందా? మటన్లు ఉంటాయి, ప్లాస్టిక్ ముక్కలాగా ఉంటాయి. ఎముక ఇరిగిన దగ్గర ప్లాస్టిక్ వ్యాపారం లాంటి ఆ ర్యాపర్ వస్తుందంట. ఇక మళ్ళీ ఎప్పటికీ ఇరిగిన చోట ఇరగదంట, పక్కన ఇరుగుద్ది. కానీ ఇరిగి ఓటయిందా, ఇరిగి గట్టిపడిందా? గట్టిపడుద్ది. నీకు ఎదురయ్యే ప్రతి సమస్య నిన్ను గట్టిపడుతుంది. నిన్ను ఎదురై నీకు ఎదురయ్యే ప్రతి అవమానం నిన్ను బలపరుస్తుంది. నీకు ఎదురయ్యే ప్రతి సమస్య నిన్ను సవాలు తీసుకునే బిడ్డలా నిలబడుద్ది. అది ఎవరి చేతుల్లో ఉంటే? దేవుని చేతుల్లో ఉంటే. ఆయన మహాకుమ్మరి, మనం మట్టి మట్టి బిడ్డలు అంటాం. కరగేస్తాడు, మనలో ఉన్న లోపాలు తీస్తాడు, సారి మీద ఎక్కించి నేను ఏం చేయాలో ఏం చేయడం మొదలు పెడతాడు. అయితే కాసేపు ఓపిక పట్టాలా, ఓ మంచి పాత్రగా బయట తీసుకొస్తాడు. హల్లెలూయా. కొన్ని మట్టి పాత్రల్లో షోకేసులు ఉంటాయి, కొన్ని మట్టి పాత్రల్లో వంటలు చేస్తుంటాయి, కొన్ని మట్టి పాత్రలు గిఫ్ట్కి వెళ్తాయి, కొన్ని మట్టి పాత్రలు పూల కుండీలకి వెళ్తాయి, కొన్ని మట్టి పాత్రలు గవర్నమెంట్ ఆఫీసుల్లోకి వెళ్తాయి, కొన్ని మట్టి పాత్రలు ఆ ప్రభుత్వ అధికారుల దగ్గర ఉంటాయి, కొన్ని మట్టి పాత్రలు దేవుని మందిరంలో వాడబడతాయి. ఆ పాత్ర ఎక్కడి నుంచి వచ్చింది? ఒక కుమ్మరి చేతుల నుంచి వచ్చింది, గుర్తుపెట్టుకో. నీవు నేను ఎవరి చేతుల నుంచి వచ్చాం? ఎస్. ఈ కొత్త సంవత్సరంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? దేవుని చేతుల్లో నువ్వు ఉంటే చాలు. ఆ గాలిపటం ఎగురుతున్నట్లుగా ఆ తాడు మన చేతుల్లో ఉంటే అది ఎంత భద్రంగా ఉంటుందో, నువ్వు దేవుడి చేతుల్లో ఉంటే ఆ విలువ ఆకాశ వీధులలో సైతము నీవు భద్రంగా బతకగలవు. హల్లెలూయా. దేవుడి చెయ్యి వదిలితివా గాలిపటం ఎక్కడికి పోతుందో తెలియదు, ఎత్తుకు పోతుందో అది చిక్కబడదు తెలియదు. ఈ సంవత్సరం దేవుడు నిన్ను బలపరచాలనుకుంటున్నాడు. ఎలాగే తెలుసా? ఆయన చేతుల్లో ఉంటే నిన్ను బలపరుస్తాడు. ఆయన చేతుల నుంచి నువ్వు వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చు, ఆయనకి అభ్యంతరం ఏమీ లేదు. వెళ్ళిపోయిన తర్వాత సమాధానం ఎవరు చెప్పండి నీకు? ఆయన అడగాల్సిన అవసరం లేదు నీ భవిష్యత్తు గురించి. నా భవిష్యత్తుని అడుగుతావు నాకు తెలియదు అంటాడు. నా బిడ్డల భవిష్యత్తు అంటావా నాకు తెలియదు అంటాడు. నా కుటుంబం ఏంటంటావా నాకు తెలియదు అంటాడు. నువ్వు ఆయనలో ఉన్నంతసేపే నీకు బాధ్యత. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నుండి బయటికి వెళ్ళిన తర్వాత, ఆయనకి వేరైపోయిన తర్వాత దేవునికి నీకు సంబంధం ఉండని ఉండదు. ఈ సంవత్సర కాలంలో మూడు వందల అరవై ఐదు రోజులు గడిచిపోయి మనం చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం, అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్నాం, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాం, శత్రువుల లేక భయాలు, అవమానాలు, నిందలు, వస్త్రహీనత, కరువు, ధనము లేని పరిస్థితులు, ఒంటరితనము, ఎన్నెన్నో ఇబ్బందులు వచ్చినాయి. ఆటలో ఎక్కడైనా మళ్ళీ లేపాడా? అక్కడే వదిలేశాడా? లేపాడు కనుక ఎక్కడికి వచ్చాం? మళ్ళీ ఇక్కడ ఉన్నాం ఈరోజు. హల్లెలూయా. అందుకు చెప్పండి దేవుని స్తోత్రం. హల్లెలూయా.
ఆయన మరలా మనల్ని కట్టాడు కాబట్టి, మరలా మనల్ని బాగు చేశాడు కాబట్టి ఇక్కడ ఉన్నాం కనుక మనుషుల కంటే దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. హల్లెలూయా. ఆయన ఒక్కడే నమ్మదగిన వాడు. అంటే మనుషులందరూ స్వార్థ ప్రియులే, స్వార్థపరులు. అన్నాదమ్ముల మధ్య కూడా ఈరోజు స్వార్థమే నడుస్తుంది. అక్కా చెల్లెల మధ్య కూడా ఈరోజు ఏం నడుస్తుంది? స్వార్థమే. ఈ రోజున ఎవరి మధ్య కూడా స్వార్థం వాళ్ళ లాభం కోసమే మనతో సహాయం చేస్తారు. కానీ దేవుడితో చేసే సహవాసము దేవుడికి లాభం కాదు, నీకు లాభం. హల్లెలూయా. నిస్వార్థమైన స్నేహితుడు, నిస్వార్థమైన సోదరుడు, నిస్వార్థమైన తండ్రి, నిస్వార్థమైన తల్లి ఎవరంటే యేసయ్య ఒక్కడే. హల్లెలూయా. ఆయన నీ కోసం ప్రాణం పెట్టి అంతగా నీ జీవితం, ఆయన జీవితంలో, నీ జీవితంలో ఆయన నిన్ను దీవిస్తున్నాడు. హల్లెలూయా. ఒక గాలిపటం నువ్వు అనుకో, ఎత్తుకి ఎదగాలనంటే ఆ ఎగరేసిన చేతిలో నువ్వు ఉండాలా. నీకు క్షేమం కలుగుతుంది, నీకు అక్కడ స్వేచ్ఛ దొరుకుతుంది, నీకు అక్కడ ఉల్లాసం కలుగుతుంది, ఎత్తైన అనుభవం కలిగి ఉంటావు, జీవితంలో గొప్ప శిఖరాలకి అధిరోహించుతావు. దేవుడు స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి మన భవిష్యత్తు ఎవరి మీద ఆధారపడి ఉంది? మన మన భవిష్యత్తు ఎవరి మీద ఉంది? దేవుడి మీద. కాబట్టి దేవుని పై మీరు ఆధారపడండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. మేము చిన్న ప్రార్థన, లేచి నిలబడి చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ రెండు చేతులపై దేవుని సందర్భంలో చిన్న కృతజ్ఞత కలిగిన చిన్న ప్రార్థన చేద్దాం. యేసు దేవానికి స్తోత్రాలయ్యా. అయ్యా, నా జీవితాన్ని పై పైకి ఎగరేసే దేవుడు ప్రభువా, నా జీవితం ఉన్నత శిఖరానికి ఎగరాలంటే ఈ సంవత్సరమునైనా, నా జీవితం ఉన్నత శిఖరానికి ఎగరాలంటే అయ్యా, నా జీవితం ఉన్నత శిఖరానికి ఎదగాలంటే అయ్యా ఒక అద్భుతమైనటువంటి ప్రణాళిక కావాలి. అది నీ చేతుల్లో ఉంది నాయనా. నువ్వు మంచి కుమ్మరివి తండ్రి, నువ్వు మంచి కుమ్మరివయ్యా. నా బ్రతుకు అనే ఈ పాత్రని అయ్యా చక్కగా కట్టు నాయనా. నా బ్రతుకు అనే పాత్రని అయ్యా చక్కగా నీ చేతులతో తయారు చేయి నాయనా. పరమ కుమ్మరి నీకు వందనాలయ్యా. నా పట్ల నీకు ఒక ప్రణాళిక ఉంది ఈ సంవత్సరం. నా జీవితంలో ఏదో చేయాలనుకుంటున్నావు, నాకున్నటువంటి నాయన పనులలో అభివృద్ధినివ్వాలనుకుంటున్నావయ్యా. నీవు నన్ను ఆశీర్వదించాలంటే అయ్యా నీ ఆశీర్వాదం తగినట్లు బ్రతకాలి కనుక అయ్యా నన్ను నీ చేతుల్లో పెట్టుకుంటున్నాను తండ్రి. నేను మనుషులను నమ్మట్లేదు ప్రభు, నేను మనుషుల మీద ఆధారపడను తండ్రి. మనుషుల జ్ఞానం మీద ఆధారపడనయ్యా, మనుషుల తలంపుల మీద ఆధారపడనయ్యా. నీ కృప కొరకు కనిపెట్టుకుంటూ నీవు నడిపించే ప్రతి మార్గంలో నేను నడుస్తానయ్యా. అట్టి భద్రత కలిగిన జీవితాలను, అట్టి నీ మీద ఆధారపడే జీవితాలు, నీకు లోబడి నీలో నడిచే జీవితాలు మాకు దయచేయమని యేసయ్య నామములో ప్రార్థన చేసి అడిగి వేడుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.